ఎట్టా ఉంది డాక్టర్ గారు? ఏమీ చెప్పలేను రంగన్న. రాత్రి నుంచి ఎన్ని మందులు ఇచ్చినా ఏం ప్రయోజనం కనబడటం లేదు.
డాక్టర్ గారు,
ఇది కొత్త మందు. రెండు గంటలకోసారి ఒక్కొక్క మాత్రే ఇవ్వాలి.
రెండు మాత్రలు ఇస్తే నాలుగిస్తే
మైకం వస్తుంది. అమ్మయ్యో, ప్రాణానికే ప్రమాదం.
డాక్టర్, నేనే దగ్గరుండి జాగ్రత్తగా ఈ మాత్రలు ఇస్తాను డాక్టర్.
రంగన్న, పరిస్థితినే ఉండటం చాలా మంచిదనిపిస్తోంది. అట్టగేనయ్యా, ఇప్పుడే కళ్యాణమ్మ గారింటికి పోయి అందరినీ పిలుచుకొస్తాను. మంచిది.
వాళ్ళు రాకముందే ఈ కాగితం మీద సంతకం చేయించాలి. బావా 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 బావా, ఏం భయపడకు బావా, నీకు నయం అవుతుంది. నేను ఇప్పుడే నవగ్రహాలకు పూజ చేసి వస్తున్నాను. బావా, నువ్వు అన్న ప్రకారం పెద్ద బజార్లో చిన్న కొట్టు, పెద్ద మేడ నా పేరు రాయించుకొని వచ్చాను. సంతకం పడే బావా. బావా బావా బావా, ఒక చిన్న సంతకం లేదు బావా. ఏసై బావా, ఇంత కష్టం కానీ కొంచెం కొంచెం నెమ్మదిగా నెమ్మదిగా.
సరేలేరా, ఏది ఎట్లా జరగాలో అలాగే జరుగుతుంది.
ఏం జరుగుతుంది బావా? ఏమి జరగదు. ఇదిగో బా, ఇది ఇది ఇదిగో పేన, ఇదిగో ఇక్కడ ఇక్కడ
అంతా సరిగ్గా రాయించావు.
కరెక్ట్గా రాయించాడు బావా. కావాలి చదవట. ఎవరు
నేనే.
నార్మల్ సిగ్గు లేక మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వచ్చావు?
సరిగ్గా చూడు, నా మొహం పెట్టుకునే వచ్చా.
నార్మల్ ఇలా కాగితం
ఇవ్వను, ఇందులో ఏదో మోసం ఉంది.
బయలుదేరిందండి పెద్ద సిఐడి. అందులో ఏ రాసి ఉంది? ఆ పెద్ద బజార్లో ఆ చిన్న కొట్టు, ఆ పెద్ద ఇల్లు బాగా ఇష్ట ప్రకారం నా పేరు రాయించుకున్నాను. అంతేగాని ఆయన ఆస్తంతా కాజేయాలని చెప్పి నేనేం రాయించుకోలేదు. కావాలంటే కాగితం నీ చేతిలో ఉందిగా చూడు. చదివేస్తుందయ్యా, పెద్ద ఎంఏ చదివింది కదా, చదువు.
పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరం డిసెంబర్ పదిహేనవ తేదీ చంద్రాపురం జమీందార్ శ్రీ సత్యనారాయణ బహదూర్ వారి కుమారుడు విజయ నరసింహరాయణం బహదూర్ అనే పేరుగల నేను నా భార్య పార్వతమ్మకి సోదరుడైన దశరథ రామయ్యకు వ్రాయించి ఇచ్చిన సెటిల్మెంటు దస్తావేజు. నా కుమారుల నడవడి తృప్తికరంగా లేనందున వారి వల్ల నాకు ఎలాంటి సహాయమూ లేని కారణంగా ఈ క్రింద ఉదహరించబడిన స్థిర చరాస్తులను, అవి కాక నా పేర పలు పరిశ్రమలలో ఉన్న షేర్లను, బ్యాంకులో ఉన్న ధనమును దానా దమన వినిమయ విక్రయాది సమస్త హక్కులతోనూ ట్రాన్స్ఫర్ చేసి నా సంపూర్ణ అంగీకారముతోనూ పరిపూర్ణ మానసిక ఆరోగ్యంతోనూ ఈ దస్తావేజు వ్రాయించి ఇస్తున్నాను.
రంగా, నా తుపాకి తీసుకున్నారా? ఏడి వాడు? ఆ దండగ్రాముడు ఏడి? పట్టుకురా వాడిని, కాల్ చేస్తాను.
బాబు, మీరు ఇక్కడే ఉండండి, నేను రాకొస్తాను.
ఏమ్మా, నీకు చదువు రాదని చెప్పాడే వాడు? వాడు చెప్పిన అబద్ధాలు ఇది కూడా ఒకటా?
లేదు మామయ్య, ఆయన చెప్పింది నిజమే. నాకు చదువు రాదనే ధైర్యంతోనే నన్ను చదవమని సవాలు చేశారు. నాకింతకు ముందు చదువు రాని మాట నిజమే, కానీ ఆ లోటు తీర్చుకోవడానికి చదువుకోవాలని ఆశపడ్డాను. చిన్నబాబే నాకు చదువు చెప్పారు.
ఏమిటి, చిన్నబాబు నీకు చదువు చెప్పాడా?
అవును మామయ్య, పగలంతా ఇంటి పనులతోనే సరిపోయేది, తీరేది కాదు. అది కాకుండా ఈ వయసులో ఓనమాలు చదువుతుంటే అంతా ఎగతాళి చేస్తారని ఎవరికీ తెలియకుండా రాత్రిపూట చిన్నబాబు దగ్గరికి వెళ్ళి చదువుకునేదాన్ని.
ఒరే నాయన చంద్రం, ఈ విషయం నాకు ఆనాడెందుకు చెప్పలేదురా?
మీరు చెప్పనిస్తేగానన్నా ఆవేశంలో నా మాట వినిపించుకోకుండా మమ్మల్ని బయటికి తరిమేశారు.
అవును కళ్యాణ్, నువ్వు ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి నువ్వంటే కళ్ళల్లో నిప్పులు పోసుకున్నాను, గుండెల నిండా ద్వేషం అనే విషయాన్ని నింపుకున్నాను. కానీ నీ మంచితనంతో ఆ విషయాన్ని అమృతంగా మార్చేసావమ్మా. అందుకు ప్రతిఫలంగా నేను నీకు ఇచ్చిన బహుమతి నీ మీద అపవాదం వేసి ఇంట్లోంచి బయటకు గెంటేశానమ్మా. మా పాప నన్ను క్షమించు తల్లి.
మామయ్య, మీరు పెద్దవారు, అలా అనకండి. తప్పు నాది. ఈ స్థితిలో మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాను. మీరే నన్ను క్షమించండి మామయ్య.
ఏమిటమ్మా, ఈ నింద కూడా నీ మీదే వేసుకుంటున్నావా? దేవతవు తల్లి, దేవతవు. కళ్ళ ముందు ప్రత్యక్షమైన దైవాన్నే గుర్తించలేని గుడ్డివాడిని నేను. నువ్వే నన్ను క్షమించమ్మా, నువ్వే నన్ను క్షమించాలి తల్లి. నీ పేరేమిటి?
సింహాద్రప్పన్న. ఇది నా భార్య. ఇది నా భార్య సీతమ్మ. దీన్ని నేను మ్యారేజ్ అయ్యాక నా బిజినెస్ ఎంకరేజ్ అయ్యిందండి. అదిగోండి, అది నా పెద్ద చెల్లెలు కళ్యాణి, కొంచెం నలుపు, మీకు తెలుసుగా. ఇదిగో నా చిన్న చెల్లెలు Malathi, B A, college B A.
ఏమ్మా కళ్యాణి, నీకు ఇలాంటి చెల్లుందని నాకు ఎప్పుడూ చెప్పలేదే.
బాబు, మన చిన్నబాబు ఈమె ఒక్క కాలేజీలోనే చదువుతున్నారు.
అలాగా? ఏమ్మా, నీ చెల్లెల్ని నీ మరిదికిచ్చి చేయకూడదు?
మీ ఇష్టం మావయ్య.
ఏరా, నువ్వేమంటావు? ఏమంటావులే, పొద్దుంటావే నువ్వు మాత్రం బంగారం బొమ్మని ఇస్తా ఉంటే. ఏమ్మా, నువ్వు ఎగ్గలవమ్మా వాడుతావు? లేమ్మలే. రా. పార్వతి, చూసావా నీ కోడళ్ళని? లక్ష్మి, సరస్వతి ఇద్దరు కలిసి మన ఇంటికి వచ్చారు పార్వతి. ఇవాళ నా మనసే కాదు, ఈ ఇల్లే కళకళలాడిపోతుంది. దీవించు పార్వతి బిడ్డల్ని. అందరూ కలకాలం చల్లగా బిడ్డ పాపలతో వర్ధిల్లాలని దీవించు పార్వతి, మనసారా దీవించు పార్వతి.
మేఘాలు విడిపోయే ఈనాటిలో, పండు వెన్నెలలు విరిసేను మా ఇంటిలో. నీ రూపు నల్లనిది అయితేమిలే, నీ చూపు చల్లగా కాపాడులే. కన్నయ్యా, నల్లని కన్నయ్యా, నిన్ను కనలేని కనులుండునా?